దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనము దర్శించే స్థలము ఇశ్రాయేలు దేశంలోని యెరూషలేము పట్టణంలో ఉన్న ఒలీవల కొండ. ఈ కొండపై యేసుక్రీస్తు ప్రభువారు చివరిసారిగా ఆయన ప్రార్థించిన స్థలం. అలాగే రోమన్ సైనికులు ఆయనను బందీగా పట్టుకున్న స్థలం. ఈరోజు మనం దర్శించే స్థలం యెరూషలేము పట్టణములోని ఒలీవ కొండ. యెరూషలేము పట్టణానికి దేవాలయం కట్టబడిన స్థలానికి, ఎక్కడైతే దేవాలయం కట్టబడిందో ఆ కొండకు ఎనభై మీటర్ల ఎత్తులో ఉన్న ఈ కొండను మౌంట్ ఆఫ్ ఓలివ్స్, ఒలీవల కొండగా పిలవడానికి కారణం ఏంటంటే అనేకమైన ఒలీవ చెట్లతో ఈ కొండంతా కూడా కప్పబడి ఉంటుంది. అలాగే ఈ ప్రక్కనే ఇంచుమించు లక్ష యాభై వేల యూదుల సమాధులు మూడు వేల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సమాధుల స్థలంగా ఈ ఒలీవల కొండపైనే కూడా ఉన్నది. మనకి చూసుకుంటే బైబిల్ పరంగా చూసుకుంటే పాత నిబంధన గ్రంథంలో రెండవ అధ్య రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై వచనములు అయితే, దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకన వెళ్ళెను అని వ్రాయబడటం మనం చూస్తాం. సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై వచనంలో. ముప్పై రెండవ వచనంలో దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఉండెను అని వ్రాయబడినట్లుగా మరి మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే డెబ్బైవ శతాబ్దంలో మరి దేవాలయము బ్రద్దలు కొట్టేసిన తర్వాత, పాడు చేయబడిన తర్వాత యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూసుకుంటే, యెహోవా మహిమ పట్టణములో నుండి పైకెక్కి పట్టణపు తూర్పుననున్న కొండకు పైగా నిలిచెను. యెహోవా యొక్క మహిమ ప్రభావము ఈ ఒలీవల కొండపైన నిలిచినట్లుగా యెహెజ్కేలు గ్రంథకర్త మరి వ్రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క ఒలీవల కొండకు ఇంత ప్రాముఖ్యత రావడానికి కారణం ఏంటంటే, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారు నరావతారిగా మరి పుట్టిన తరువాత, ఆయన పెరిగిన తర్వాత ఆయన పరిచర్య ప్రారంభం చేసి, ఆయన పరిచర్య చివర్లో ఆయన అప్పగింపబడే ముందు చివరిసారిగా శిష్యులతో ప్రార్థించిన స్థలము ఇదే. ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు వారి శిష్యులు ఏ యొక్క ఒలీవ చెట్టు కింద ప్రార్థన చేస్తూ వారు నిద్రపోయారో, రాతివేట దూరంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెమట రక్త బిందువుల వలె అగునట్లుగా, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని యేసుక్రీస్తు వారు ఎక్కడైతే ఆయన కన్నీటితో ప్రార్థన చేశారో ఆ స్థలా స్థలం పైన ఒక బ్రహ్మాండమైన ఒక దేవుని మందిరాన్ని, ఒక చర్చిని నిర్మించారు. ఈ చర్చి యొక్క హిస్టరీని కనుక మనం చూసుకుంటే క్రీస్తు శకము పన్నెండవ శతాబ్దంలో క్రూసేడర్స్ కాలంలో ఒక చిన్న మందిరంగా కట్టారు. అయితే పద్నాలుగవ శతాబ్దంలో శతాబ్దంలో వచ్చిన భూకంపం వలన ఈ చర్చ్ అంతా కూడా దెబ్బ తినడం వలన ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం నుండి జూన్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఒక పెద్ద దేవుని మందిరాన్ని, చర్చిని ఇక్కడ కట్టారు. ఈ చర్చిని ఆల్ నేషన్స్ చర్చిగా పిలుస్తారు. ఇది రోమన్ క్యాథలిక్కుల ఆధ్వర్యంలో ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైతే ఆయన మోకరించి కన్నీరు విడుస్తూ తండ్రికి ప్రార్థన చేశారో, మరి ఈ భూలోకంలో చివరిసారిగా శిష్యులతో ఆయన ఎక్కడ ఎక్కడైతే ప్రార్థన చేశారో, రోమన్ సైనికులు వచ్చి ఆయనకు ఆయనను కత్తులతోనూ గుదియలతోనూ పట్టుకొని బంధించి మరి కైపా దగ్గరికి ఈడ్చుకుని ఎలా ఎక్కడికి వెళ్ళారో ఆ స్థలము యేసుక్రీస్తు వారు పట్టబడిన ఆ యొక్క కొండ, ఆ స్థలము ఇప్పటికీ కూడా మనం చూడగలుగుతాం. ఇది మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి యాభై ఆరు వరకు ఆరు వరకు కనుక మనం చదివినట్లయితే పూర్తిగా ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మనము చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు మరి శిష్యులతో ఏమేమి మాట్లాడారు, ఎలా జరిగింది అని మనం చూసుకుంటే ఇరవై ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి మనము చదివితే, అంతటి యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండమని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగు వరకును మొదలుపెట్టాను. అప్పుడు యేసు మరణం మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి మరి తొలగనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాక నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఇక గడి అయినను నాతో కూడా ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరల నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చియున్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. లెండి వెళ్ళుదము, ఇదిగో నన్ను అప్పగించేవారు సమీపించి ఉన్నారని వారితో చెప్పెను. ఈ సంఘటన అంతా కూడా మరి ఈ స్థలంలో జరిగిన స్థలాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఇదిగో ఇదిగో మీరు చూస్తున్నారే, ఈ చెట్టు క్రిందే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు నిద్రపోయారు. ఇదిగో మీరు చూస్తున్నారే ఈ యొక్క పెద్ద దేవాలయము, ఈ లోపల ఇక ఈ రాయి ఉన్నది కదా, ఇక్కడ నేను ప్రార్థన చేస్తున్నాను చూడండి. మా సహోదరులు Moka Vijaykumar గారు, అలాగే బత్తుల ప్రేమ్ ప్రకాష్ గారు, మేము ముగ్గురం కలిసి వెళ్ళి మరి ప్రార్థించాం చూడండి, ప్రార్థిస్తా ఉన్నాం చూడండి. ఇదిగో ఈ స్థలంలోనే ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు ప్రభువారు ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా లేఖనాల్లో వ్రాయబడి ఉంది. అంత మాత్రమే కాకుండా మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై రెండు వచనంలోను, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో నుంచి మరి ఈ సంఘటన వివరాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. ఇదిగో ఇశ్రాయేలు దేశంలో నుండి యెరూషలేము పట్టణంలోని యేసుక్రీస్తు ప్రభువారు చివరిసారిగా ముమ్మారు శిష్యులతో ప్రార్థించిన స్థలము నుండి, ఒలీవల కొండపై నుండి సర్వశుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేను Christopher Oguri. God bless you all. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. మీ స్నేహితులకు షేర్ చేసి దేవుని వాక్యాన్ని మరి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. ఆయన దర్శించిన, ఆయన నడిచిన స్థలాలలో మేము కూడా నడవడానికి, మీకు కూడా చూపించడానికి దేవుడు కృపనిచ్చాడు. సహకరించిన బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. Thank you.